హాయ్ అండి, నమస్తే. సొరకాయ పాలు పోసిన కూర కమ్మగా చాలా బాగుంటుందండి. సొరకాయ తీసుకుని చెక్కు తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కుక్కర్లో వేసుకుని కొంచెం ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం సాల్ట్ వేసుకుని కొంచెం వాటర్ పోసి కుక్కర్ ఒక్క విజిల్ వచ్చే వరకు స్టవ్ మీద పెట్టుకునండి. ఒక విజిల్ వచ్చిన తర్వాత చూడండి ఇలా ఉడికిపోయినాయి. లేతకాయ అయితే ఒక్క విజిల్ సరిపోతుందండి. కొంచెం కాయ ముదిరితే రెండు విజిల్స్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, దంచిన వెల్లుల్లిపాయ కూడా వేసి కొంచెం కరివేపాకు వేసుకుని ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకుని ఉడకబెట్టిన ముక్కలు వేసేసుకుని, ఇందాక కొంచెం సాల్ట్ తక్కువ వేసానండి ముక్కలు ఉడకబెట్టినప్పుడు ఇంకొంచెం వేసుకుని ఇప్పుడు పావు కప్పు పాలు పోసుకుని కూర దగ్గరగా అయ్యేదాకా ఉంచుకుని దింపేసుకోవటమేనండి, అంతే. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.